ఐఆర్ఎస్ ఆఫీసర్గా ట్యాక్స్ ట్యాక్సెస్ ఎలా ఉంటాయి ఏంటి అనేది మీరు చూసారు. ఈరోజు రాష్ట్ర పరిధిలో ఉన్న శాఖల్లో ఎక్సైజ్ శాఖ కూడా ఒకటి.
అవునండి.
ఎక్సైజ్లో అసలు ట్యాక్సులేమో దాని మీద రకరకాల ట్యాక్సులు ఉంటున్నాయి. ఒక మందు బాటిల్, మద్యం బాటిల్ ఒకటి కొంటే మరి దానికి ఆ ట్యాక్సులన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి, ఎంత బడ్జెట్ ఈరోజు, ఎంత రెవెన్యూ ఈరోజు మనం మద్యం ద్వారా జనరేట్ చేయగలిగాం? అసలు ఇవన్నీ కాదండి, ఒక ఆఫీసర్గా మీకు ఇలా క్యాష్ ఇచ్చి మద్యం బాటిల్ కొనుక్కోవడం, ఆ క్యాష్ అంతా ఎక్కడికి వెళ్తుందో తెలియకపోవడం, లెక్కలేకపోవడం ఎలా అనిపిస్తుంది?
అవునండి, ఇది ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కనపడుతున్న వ్యాధి అండి. ఇది వ్యాధి. కారణం ఏంటంటే, ఇప్పుడు మీరు ఏ లిక్కర్ షాప్కి వెళ్ళినా కూడా అతను క్యాష్ ఇవ్వండి, కార్డు కానీ గూగుల్ పే కానీ యాక్సెప్ట్ చేయరండి. దీనికి కారణం ఏంటంటే, దీనికి ఒక చిన్న స్టోరీ చెప్పాలి మీకు. ఈ మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడ అవుతుంది, లిక్కర్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడ అవుతుంది? మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్లో లిక్కర్ బయటికి రావడానికి మెటీరియల్ ఏం వాడతారు? నార్మల్గా బార్లీ వాడతారు, వీట్ వాడతారు, మొలాసిస్ వాడతారు, అండ్ వాటర్ కంటెంట్ ఉంటుంది.
అవును.
వీటితో న్యాచురల్గా చేసిన లిక్కర్ని విస్కీ అని కానీ, బ్రాందీ అని కానీ, లేకపోతే రకరకాలుగా పిలుస్తుంటాం మనం. వాటిని ఫెర్మెంటేషన్ చేసి ఆరు నెలలకు, సంవత్సరానికి, సంవత్సరాలు పెరిగే కొంది దాని వాల్యూ పెరుగుతుందండి. పది సంవత్సరాలకి, ఇరవై సంవత్సరాలకి ఇంకా వాల్యూ పెరుగుతుంటుంది. సో ఈ సప్లై అనేది న్యాచురల్. దీన్ని ఆంధ్రప్రదేశ్ బెవరేజ్ కార్పొరేషన్కి సప్లై చేస్తారండి. దాని నుంచి గవర్నమెంట్ షాపులకి సప్లై అవుతుందండి. ఆంధ్రప్రదేశ్ బెవరేజ్ కార్పొరేషన్ దీనికి మధ్యలో ఏజెంట్గా వ్యవహరిస్తుంది. దానివల్ల కొంత ప్రాఫిట్ తీసుకుంటుంది, అకౌంట్ ఫర్ చేస్తారు.
అవును. అవును.
ఇది రెగ్యులర్ ప్రొసీజర్ అండి. అయితే ఇప్పుడున్న లిక్కర్ పాలసీలో ఈయన క్యాష్ ఎందుకు అడుగుతున్నాడు అనే దానికి మనం రూట్ కాజ్ చూస్తే, అక్కడ ప్రొడ్యూస్ అవుతున్న ఎగ్జాంపుల్ ఒక వన్ థౌజండ్ కార్టన్స్ బాటిల్స్ కానీ ప్రొడ్యూస్ అయితే అవి ఏపీబీసీఎల్కి వచ్చేటప్పటికి టూ హండ్రెడ్ బాటిల్స్ రికార్డ్ అవుతాయండి, ఎయిట్ హండ్రెడ్ రికార్డ్ అవుతుంది.
ఓకే.
మళ్ళీ షాపులకు వచ్చేటప్పటికి ఆ ఎయిట్ హండ్రెడ్ వీళ్ళ చేతులకు వచ్చేస్తుంది.
ఓకే.
ఆ ఎయిట్ హండ్రెడ్ మరి రికార్డు కాలేదు కాబట్టి క్యాష్లో అమ్మాల్సిందే,
ఓకే.
క్యాష్లో అమ్మాల్సిందే. దాన్ని చెక్లో అమ్మితే మరి రికార్డ్ అయిపోతుంది. సో కాబట్టి ఆ క్యాష్ తీసుకొని ఇక్కడ నుంచి ఎవరి చేతులకు వెళ్తుందో మనం అర్థం చేసుకోవచ్చు. నార్మల్గా ఇది ఈ క్యాష్ అంతా వెనక్కి వెళ్ళి మళ్ళీ మ్యానుఫ్యాక్చరింగ్ చేతిలోకి వెళ్ళాలి, ఎందుకంటే ఆయనే కదా ఇదంతా produce చేయాలి.
So మ్యానుఫ్యాక్చరింగ్ వీళ్ళే, మీడియేటర్ గవర్నమెంట్ ఉంది వీళ్ళే, అమ్ముతున్నది వీళ్ళే, మళ్ళీ ఆ క్యాష్ అన్ని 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 వీళ్ళే, ఏపీబీసీ వీళ్ళదే.
వీళ్ళే అమ్ముతున్నది వీళ్ళు, ఏపీబీసీఎల్ వీళ్ళదే వీళ్ళదే సార్.
మళ్ళీ మీరు అన్నట్లుగా ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఇక్కడ చూపిస్తున్నారు అంటే థౌజండ్ పోనీ ట్వంటీ పర్సెంట్ చూపిస్తున్నారు అంటే eighty percent of the profit అంతా కూడా ఏమవుతుంది అనేది గోల్మాల్.
అవునవును. అసలు దాని ప్రాఫిట్ అనుమండి, అది మొత్తం ఫ్రీ మనీ, మొత్తం ఫ్రీ మనీ.
అంతే.
ఎందుకంటే మనం ఇంకొక విషయం కూడా మాట్లాడుకోవాలి ఇక్కడ. మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాసెస్లో ఇంత ప్రాసెస్లో ఉంటే ఒక బాటిల్ నలభై రూపాయలు యాభై రూపాయలు ఖర్చు అవుతుంది. దాన్ని వంద రూపాయలకి అమ్ముతారు అందరు ట్రేడర్స్ ప్రాఫిట్ తీసుకొని. దాన్ని న్యాచురల్ ప్రాసెస్ని అలౌ చేయకుండా కెమికల్ ప్రాసెస్లో కానీ అలౌ చేస్తే అది ఇరవై రూపాయలకు పది రూపాయలకు వచ్చేస్తుంది. సో అట్లాంటిది ఇరవై రూపాయలకు వచ్చిన దాన్ని వీళ్ళు నూట అరవై రూపాయలు నూట యాభై రూపాయలు పెట్టి అమ్ముతున్నారు. సో ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ తగ్గింది, వాళ్ళ చేతికి వచ్చే క్యాష్ కూడా క్వాంటం పెరిగింది.
బాప్రే, అసలు ఈ లెక్కన మొత్తం ఫ్రీ.
సో దీనివల్ల ఫ్రీ
పొట్టి నీళ్ళల్లో కెమికల్ వేసి దాన్ని నాలుగింతలు రేటు పెంచి అమ్ముతున్నారు, లెక్కలు అనేది లేకుండా.
అమ్ముతున్నారు, అంతే అంతే లేకుండా. దీనివల్ల నష్టాలు ఏంటని మనం చూడాలి. ఈ మద్యం సేవిస్తున్న ప్రజలు న్యాచురల్ మద్యం ప్రాసెస్ అయిన మద్యం తాగితే ఆరోగ్యానికి నష్టం తక్కువ ఉంటుంది.
న్యాచురల్గా మీరు ఇందాక వీట్, మొలాసెస్ ఇవన్నీ చెప్పారు, బార్లీతో చేస్తే.
న్యాచురల్ అంటే అవన్నీ చేస్తే బార్లీతో చేస్తే, దీంతో కెమికల్ చేసిన మధ్యన మీకు ఆల్కహాల్ కంటెంట్ అయితే క్రియేట్ అవుతుంది. ఆ ఆల్కహాల్ క్రియేట్ అయినప్పుడు వీళ్ళు తాగేస్తున్నారు. దీనివల్ల లివర్ ప్రాబ్లమ్స్, కిడ్నీస్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి ఇక్కడ. సో ఈ సంవత్సరం యాజ్ పర్ రికార్డ్స్ ముప్పై వేల మంది చనిపోయారు కిడ్నీ రెండు సమస్యలతో.
అబ్బా.
అలాగే ముప్పై లక్షల మంది హాస్పిటల్లో ట్రీట్మెంట్లు తీసుకుంటున్నారు. ఈ ఐదేళ్లలోనే ఎందుకు ఇంత పెరిగింది, అంతకుముందు ఎందుకు మనకి ఈ ఈ కిడ్నీ లివర్ వ్యాధులు తక్కువ ఉన్నాయి, ఇప్పుడే ఎందుకు పెరిగిందని మనం మనం ఊరికే ఒకరిని బ్లేమ్ వేయటం కాదు, రూమర్ అని అనుకోకూడదు. ఎందుకు పెరిగిందని అలా this is evidence based. ఎందుకు పెరిగింది అని ఒకసారి ఆలోచిస్తే రెండు వేల పంతొమ్మిది ముందు లివరు కిడ్నీ వ్యాధులు ఈ లెవెల్లో చనిపోలేదు, వస్తున్నాయి, ట్రీట్మెంట్ ఉంది, నంబర్ తక్కువ.
ఎందుకు? నెంబర్ తక్కువ.
ఇప్పుడు ఎందుకు సడన్గా పెరిగింది అని ఆలోచిస్తే మనం దీన్ని ఆపాదించవచ్చు, ఈ లిక్కర్ స్పూరియస్ లిక్కర్కి ఆపాదించవచ్చు.
ఓకే.
సో ఆరోగ్యం నష్టం అవుతుంది, డబ్బులు వెళ్ళిపోతుంది, ఈ డబ్బులు ఎవరికి వెళ్తున్నాయి అనేది అనాథరైజ్డ్ అంతే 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 ఇలాగే తాగుతా
సో అంటే కానీ అంటే ఏదో రక్తం తాగుతారు అంటారు కదా, ఇది ఇలాగే అంటే ప్రజలు పేదల రక్తం తాగడం అని అనే ఒక ఏదో మాటలు మాట్లాడడానికి, లేదంటే జర్నలిజంలో మాకు ఒక వర్డ్ బాగుంటుంది, కానీ ఇది this is nothing but పేదల రక్తం తాగడం అంతే.
అంతే అంతే.
లైక్ ఇక చాలా చాలా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి నిజంగా ఈ విషయంలో. దీన్ని MP అయితే మీరు ఈ విషయంలో ఫస్ట్ మాట్లాడతారండి, లిక్కర్ పాలసీ విషయంలో ఫస్ట్ స్టే అంటే మీ స్టేట్ లెవెల్లో కూడా మాట్లాడచ్చు, నేషనల్ లెవెల్లో కూడా.
ఏం నేను ఇది యాక్చువల్ మనం మనం ఇది మీరు గమనిస్తే మన రంగాలు మూడు ఉంటాయి. Public sector, I mean central government రంగంలో కొన్ని ఉంటాయి సబ్జెక్ట్స్, స్టేట్ గవర్నమెంట్ పరిధిలో కొన్ని ఉంటాయి, ఉమ్మడి పరిధిలో కొన్ని ఉంటాయి. ఈ ఎక్సైజ్ స్టేట్ పరిధిలో వస్తుంది కాబట్టి MP దీని గురించి మాట్లాడాలి అని అంటే స్టేట్ పరిధిలో ఇష్యూ మీద మాట్లాడాలి.
అవును, ఎగ్జాక్ట్లీ.
నేను ఈ స్టేట్కి సంబంధించిన వ్యక్తిని కాబట్టి ఈ జరుగుతున్న అన్యాయాన్ని బయటికి చెప్తాను. కానీ ఈ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే, చంద్రబాబు నాయుడు గారు సీఎం పదవి తీసుకున్న వెంటనే ఈ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఏవి ఉండవండి, ఉండవు.
అవునా?
ఎందుకంటే మనం బ్రాండెడ్ మందుల్ని కొని ఏపీబీసీఎల్ సప్లై చేసే ప్రభుత్వం ఇది. ఆ దానిలో న్యాచురల్గా డెవలప్ చేసే స్పిరిట్, న్యాచురల్ ఆల్కహాల్ తీసుకుంటారు, ఇవేమి ఉండవు.
సో ఇక్కడ నుంచి బార్లీతో తయారయ్యే మందుని కొంచెం మనుషులకి మళ్ళీ ఫర్మెంట్ అయిన తర్వాత
సో ఫెర్మెంట్ అయిపోయిన తర్వాత మందులకి ఆరోగ్యకరమైనది వస్తుంది. అప్పుడు నాకు మాట్లాడే అవకాశమే లేదు, అవసరం కూడా లేదు, ఎందుకంటే ఇది జరిగిపోయింది.
లేదు. సో చంద్రబాబు నాయుడు గారు ఇనిషియేట్ వెంటనే దాని మీద ఇనిషియేట్ తీసుకుంటారు.
వెంటనే చేస్తారండి I think. ఎందుకంటే ప్రజల ఆరోగ్యం సమస్యను కాబట్టి ఆయన సీఎం పదవి చేపట్టిన విత్ ఇన్ డేస్ ఇది అంతే.
ఈరోజు మంచి మందు అవసరం చాలా ఉంది రాష్ట్రంలో అయితే దీన్ని బట్టి.
అవునవును, అందరూ ప్రజలు ఒక విధంగా మందు గురించి మాట్లాడటానికి కొంచెం ఎంబరాసింగ్గా ఉంది, ఎందుకంటే అది చాటున చేయాల్సిన పని పబ్లిక్ మాట్లాడుకోవాల్సి వస్తుంది.
ఎగ్జాక్ట్లీ.
కానీ ప్రజలు అలవాటు పడిపోయారు, ప్రజలు అలవాటు పడిపోయారు కాబట్టి రాష్ట్రానికి ఇదొక ఆదాయ వనరుగా తయారైంది కాబట్టి దీని గురించి మాట్లాడతాం.
అవునండి.
అదర్వైజ్ పబ్లిక్ ప్లాట్ఫామ్లో దీని గురించి మాట్లాడుకోవడానికి మనకు కొంచెం ఇబ్బందికరమైంది.
సరే, అంటే ఇది ఇది ప్రొసీజర్ అండి. ఎగ్జాక్ట్లీ పబ్లిక్ ప్లాట్ఫామ్లో మాట్లాడలేము కానీ ఎంతోమంది మాంగళ్యాలకి సంబంధించిన విషయం, ప్రాణాలకి, కుటుంబాలకి, బాధ్యతలకు సంబంధించిన విషయం.
సంబంధించిన విషయం. అవునండి,
ఖచ్చితంగా యాజ్ ఎ పొలిటీషియన్గా ఇప్పుడు మీరు, సరే మీరు బ్యూరోక్రసీలో ఉన్నప్పుడు కొన్ని మాట్లాడలేకపోవచ్చు, కానీ ఇప్పుడు మీరు మాట్లాడాల్సిన అవసరం కూడా వచ్చింది ఖచ్చితంగా.
ఉందండి,
అయితే అండి దీని ట్యాక్స్లకి అదే లింక్ ఇంకా ఇక అంతే ఇందులో.
అంతే. మీరు ట్యాక్స్ రెవెన్యూ, ప్రభుత్వానికి రెవెన్యూ వచ్చే ఒక రంగం ఇదండి, ఒక రంగం ఎక్సైజ్ డ్యూటీ. మీరు ఎప్పుడైతే దీన్ని ట్యాక్స్లు క్యాష్లో తీసుకుంటున్నారో ఆదాయం పడిపోతుంది.